Hello my dear friends, welcome back to my channel Shainy Shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఆషాడం స్పెషల్ గోరింటాకు. గోరింటాకు ఎలా పెట్టుకుందామో చూద్దాం. నేనైతే ముందుగా ఇలా ఆకంతా రిబ్బుకున్నాను. రిబ్బుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత మిక్సీలో వేసుకున్నాను. ఇలా వేసుకొని ముందుగా ఇలా వేసుకొని పట్టుకున్నాను. ఇలా మిక్స్ పట్టుకున్నాను. మిక్స్ పట్టుకుంటే అది మెత్తగా కాలేదు. ఆ తర్వాత కొన్ని వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని ఒక 1 మినిట్ అలా మిక్స్ పట్టాను. వాటర్ పోసుకోగానే ఎలా అయింది చూసారా? ఏమీ వేయకూడదండి, ఉట్టి ఆకే రుబ్బుకోవాలి. ఉట్టి ఆకు రుబ్బుకుంటేనే చాలా మంచిది. ఒంట్లో వేడి ఉన్నా కూడా తగ్గిపోతుందండి. నేను మళ్ళీ ఇంకోలా వేసుకున్నాను. ఇంకోసారి వేసుకొని మళ్ళీ రుబ్బుకున్నాను. అలా మనం ఉట్టి ఆకే రుబ్బుకుంటే చాలా మంచిదండి. హెల్త్కి కూడా చాలా మంచిది. కొంతమంది హెయిర్కి కూడా పెట్టుకుంటారు, హెయిర్కి కూడా పెట్టుకోవచ్చు. ఇలా మెత్తగా రుబ్బుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను నేను. హెల్త్కి మాత్రం చాలా మంచిది. వేడి అనేది మొత్తం వెళ్ళిపోతుంది. 1 ఇయర్కి ఒకసారి మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా మా పాపకు పెడుతున్నాను నేను. మా పాపకి గోరింటాకు అంటే చాలా ఇష్టం, కానీ ఉంచుకోదు. ఒక 10 మినిట్స్ తర్వాత మమ్మీ తీసే మమ్మీ తీసే మమ్మీ అంటుంది. ఒక 10 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచుకోదు. మమ్మీ వద్దు మమ్మీ నాకు చాలు మమ్మీ అంటది, అస్సలే ఉంచుకోదు. ఇలా మా పాపకి 2 హ్యాండ్స్కి పెట్టాను. వద్దు మమ్మీ నాకు చాలు మమ్మీ అంటుంది. వేడి అనేది మొత్తం పోతుంది. 1 ఇయర్కి ఒకసారి మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. మన బాడీకి కూడా చాలా మంచిది. మన ఒంట్లో ఉన్న హీట్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా మా పాపకి 2 హ్యాండ్స్కి పెట్టాను. చాలు మమ్మీ అంటుంది ఇప్పటికే. ఒక 10 మినిట్స్ ఉంచుకుంటా మమ్మీ, ఆ తర్వాత తీసేయాలి మమ్మీ అంటుంది. ఇలా 2 హ్యాండ్స్కి పెట్టాను. చాలా ఇష్టం, కానీ ఎక్కువసేపు ఉంచుకోదు. ఆ తర్వాత కాళ్ళకు కూడా పెట్టాను. మమ్మీ ఇలా మ్యాట్ వేసుకుంటే మనకు బండలకి అంటకుండా అలా మ్యాట్ వేసుకున్నాను నేను. బండలకు అంటితే ఎంత గలీజ్గా అవుతుందని అలా మ్యాట్ వేసుకున్నాను. అడిగిన మమ్మీ చాలు మమ్మీ అంటుంది మా పాప. మమ్మీ నేను నడుస్తా అంటుంది, కానీ అలా ఒక 10 మినిట్స్ అలానే చైర్లోనే కూర్చోపెట్టాను. ఆ తర్వాత నేను పెట్టుకున్నాను. నేను ఎలా పెట్టుకున్నానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక హ్యాండ్కే పెట్టుకున్నాను, ఎందుకంటే ఈ హ్యాండ్కి ఆల్రెడీ మొత్తం అంటుకుంది, రెడ్ అయిపోయింది హ్యాండ్ మొత్తం ఆల్రెడీ. ఇలా కాళ్ళకు కూడా పెట్టుకున్నాను నేను. చూసారా ఎలా అయిందో. మార్నింగ్ అంటే నైటే కడుక్కున్నాము, మార్నింగ్ ఇలా వీడియో తీసుకున్నాము. చూసారా నా హ్యాండ్ బాగుందా friends? Please friends, please do watch my channel, please subscribe. Bye friends.